నేను చాయ్ తాగుతున్నా, నువ్వేం తాగుతున్నావు? ఏంటది?
నీళ్ళు
వాటర్ తాగుతున్నావు నువ్వు?
నీళ్ళు
నీళ్ళ వాటర్, వాటర్, నీళ్ళ వాటర్, నీళ్ళు తాగుతున్నావా నువ్వు?
నీళ్ళు నీళ్ళు
బాగుందా? ఎలా ఉంది?
ఇలా ఉంది.
నా టీ అయితే సూపర్ ఉంది. అమ్మమ్మ అల్లం చాయ్ పెట్టింది, అద్దరిపోయింది.
అదైతే అల్లం అల్లం నీళ్ళు పెట్టింది.
మీరు తాగారా టీ? నేను టీ తాగుతున్నాను, అల్లం టీ చాలా బాగుంది. సాయంత్రం చూడండి చల్లగా ఉంది కదా, ఈ చలిలో వేడివేడిగా టీ తాగితే సూపర్గా ఉంటుంది. పక్కన స్నాక్స్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు నాకు కొంచెం బాగాలేదు, గొంతు కోల్డ్ కోల్డ్ ఉందన్నమాట బాగాను. అందుకని ఈ వాయిస్ కూడా సరిగా లేదు. ఆయిల్ ఏమీ తినట్లేదు. వేడివేడిగా అల్లం చాయ్ తాగితే కొంచెం బాగుంటుందని అల్లం చాయ్ తాగుతున్నాను.
అలా నీళ్ళు తాగితే బాగుంటుందని.
నీళ్ళు తాగితే బాగుంటుందని నీళ్ళు తాగుతున్నావు నువ్వు? వేడి నీళ్ళు తాగుతున్నా?
అలా నీళ్ళు.
అల్లం నీళ్ళా? నీకు అల్లం నీళ్ళు తాగుతున్నావా నువ్వు? అబ్బో. హాయ్ చెప్పు నువ్వు కూడా, హాయ్ చెప్పు.
హాయ్.
Like, welcome to Varanasi Vantillu చెప్పు.
నువ్వా? Welcome to Varanasi Vantillu.
ఇలా చెప్పు, లైక్.
Like Varanasi Vantillu. నేను కొత్తగా dance చేశా. నేను కొత్తగా dance చేశా. నేను కొత్తగా dance చేశా.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా చేసుకున్నారు డిసెంబర్ థర్టీ ఫస్ట్ celebrations? మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. మా అమ్మాయి వాళ్ళ అపార్ట్మెంట్లో చాలా చాలా బాగా చేస్తారనమాట. అక్కడికి వచ్చాము. ఇక్కడే స్టాల్స్ అవి ఉన్నాయి, ఫుడ్ అది కూడా ఇక్కడ ఉంటుంది. ఒక నాలుగైదు స్టాల్స్ పెట్టారనమాట. ఎక్కువగా పెట్టలేదు కానీ ఒక నాలుగైదు స్టాల్స్ ఉన్నాయి. దాంట్లో పానీపూరి, పావుబాజ్ ఇట్లాంటివి ఏవో ఉన్నాయి. అవన్నీ తిన్నాం అనమాట. ఎందుకంటే నేను ముందు రోజు థర్టీ ఫస్ట్ రోజు పొద్దు నుంచి నేను ఇంట్లో ఏం వంట చేయలేదు, నాకు అసలు బాగాలేదనమాట. అందుకని పొద్దునుంచి ఏం తినకుండా నైట్ ఎలాగో ఉంటుంది కదా, పార్టీ అది ఉంటుంది కదా, ఏదో ఒకటి తింటాంలే అని మా వాళ్ళందరికీ చేశాను. నేనైతే ఏం తినలేదు, కోల్డ్ ఉందనమాట. అందుకని సరే థర్టీ ఫస్ట్ రోజు ఏం తినకుండా నైట్ తిన్నాం అనమాట. నైట్ ఇలాగా ఇంకెలాగో హ్యాపీగా ఎండ్ చేసేద్దామని చెప్పి, కోల్డ్ ఉంటే ఉండిందిలే అని చెప్పి పానీపూరి, పావు బాజ్ అట్లాగా పనీరు రోల్స్ ఉంటాయి కదా, పనీర్ రోల్స్ ఇట్లా అన్నీ మొత్తం అక్కడేవో నాలుగైదు స్టాల్స్ ఉన్నాయి. నాలుగైదు స్టాల్స్లో అన్నీ టేస్ట్ చేసేసాం అన్నీని. హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి అనమాట. పిల్లలవి డాన్సులు జరుగుతున్నాయి, తర్వాత పాటలు పాడారు, అలాగే ర్యాంప్ వాక్ అట్లా అన్నీ జరిగినాయి బాగాను. నా మనవరాలు అయితే హుషారుగా గంతులేసేస్తుంది, చాలా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది తను కూడాను. ఫుల్ చూడండి వీడియో అయితే. చివరిలో happy new year చెప్పింది తను. ముందుగా మీకు కూడా నేను happy new year చెప్పేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరూ ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మన Varanasi Vantillu ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఇదిగోండి మా అమ్మాయి మనవరాలు కూడా ఒక రెండు మూడు స్టెప్లు వేశారు. అది అది దాన్ని చేయమంటుంటే మా వాళ్ళ అమ్మను కూడా లాక్కొచ్చింది, రా రా అని. ఇద్దరు కలిపి ఇలా dance చేశారనమాట. చాలా బాగా అరేంజ్ చేశారండి, చాలా కలర్ఫుల్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట. అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా dance చేశారు. ఇదిగోండి మా మావైతే ఇలా జరిగినాయి అనమాట. మీరందరూ ఎలా చేశారు? చూసారా ఎలా గంతుతుందో బుడ్డది, చక్కగా అటు ఇటు గంతులు గంతులేస్తూనే ఉంది. చాలా ఎనర్జెటిక్గా dance చేస్తుంది అనమాట. నేనైతే మ్యూజిక్ అంతా మ్యూట్లో పెట్టేశానండి. బాగా ఫుల్ సౌండ్ ఉంది, మ్యూజిక్ బాగా ఉందనమాట. అవన్నీ పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పి నేనంతా మ్యూట్లో పెట్టేశాను, వాయిస్ ఓవర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫుడ్ స్టాల్స్ ఇలా ఉంటాయన్నమాట. స్నాక్స్ ఉంటాయి, అలాగే పానీపూరి, పావు బాజీస్, ఇవి రోల్స్ ఉన్నాయి, పన్నీర్ రోల్స్, బిర్యానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మాకు కావాల్సింది మేము తినేసాము. ఇదిగోండి నా మనవరాలు అయితే dance చేస్తుంది. ఒక టైంలో మ్యూజిక్ ఆగిపోతే ఆగిపోయింది అని అంటుంది అనమాట. లాస్ట్లో నా మనవరాలు happy new year చెప్తుంది. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఓకేనా, బాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. చూడండి ఎంత ఎనర్జెటిక్గా dance చేస్తుందో. ఇంటికి వెళ్ళిపోదామన్నా కూడా వద్దొద్దు, ఇక్కడే ఉందాం ఇక్కడే ఉందాం అని చెప్పి ఇలాగా dance చేస్తుంది. నచ్చిందా మీకు మా క్యూటీ dance, మాటలు? సరదాగా మీతో షేర్ చేసుకోవాలని చేసుకుంటున్నాను.
ఆగిపోయింది, <laughs> అయిపోయింది పాట. మళ్ళీ వస్తుంది, మళ్ళీ చేద్దు కానీ.
వద్దు.
happy new year చెప్పు.
Happy new year.
ఇటు తిరిగి చెప్పు, ఇటు తిరిగి ఇటు తిరిగి చెప్పు. Happy new year,
Happy new year.
happy new year గట్టిగా చెప్పు.
Happy new year.
Good.